యేసు ప్రభువారి శ్రేష్టమైన ఘనమైన నామంలో శుభములు తెలియజేస్తా ఉంటున్నాం. మూడు సంవత్సరాల సంపూర్ణ బైబిల్ పర్యటనకి ఆహ్వానిస్తా ఉంటున్నాం. తీతు పత్రిక రెండవ అధ్యాయం. ఈ తీతు పత్రిక రెండవ అధ్యాయంలో ప్రాముఖ్యంగా పౌలు ఆయన చెప్పే బోధకి జీవితానికి ఉంటున్న ఆ కన్సిస్టెన్సీ, ఆ సమతుల్యత గురించి ఆయన మాట్లాడుతూ ఉంటున్నాడు. మొదటి వచనంలో ఆయన చెప్తా ఉంటున్న మాట, నువ్వు ఏదైతే చెప్తా ఉంటున్నావో దాన్ని నీ యొక్క జీవితంలో పాటించడం నేర్చుకో అని చెప్తా ఉంటున్నాడు. వాస్తవంగా ఆయన తీతుని క్రేతులో వదిలిపెట్టడానికి గల కారణం పెద్దలని అభిషేకించడము, ఆ తర్వాత పరిచారకుల్ని నియమించి వాళ్ళ వాళ్ళ ముఖ్య బాధ్యత ఏంటి అని అంటే, అబద్ధ బోధకులు ఎవరైతే దాడి చేస్తూ ఉంటున్నారో, ఎవరైతే అబద్ధ ప్రవక్తలు దాడి చేస్తూ ఉంటున్నారో అట్టి వాళ్ళకి సరైన సిద్ధాంతంతో వాళ్ళని ఎదిరించగలిగిన పెద్దలను సిద్ధపరచడం తీతు యొక్క పనిగా మనం చూస్తా వచ్చాం. కనుక తీతు ఆ దినముల్లో సంఘంలో ఉంటున్న భయంకరమైన ఈ దాడి కొరకు సంఘాన్ని సిద్ధపరచడానికి ఆయన అక్కడ పెట్టబడతా వచ్చాడు. ఇక్కడ తప్పుడు బోధ అంటే రెండు రకాలుగా జోక్యం చేసుకుంటుంది. మొట్టమొదటిది తప్పుడు బోధ అని అంటే బైబిల్ గ్రంథం అంతట్లో కొన్ని సిద్ధాంతాలు అవి అవి కడాఖండితంగా ఏ ఎలాంటి సంఘపు వెనక చరిత్ర కలిగిన వ్యక్తి అన్న కానీ కాక దాదాపుగా ఆయన ఆ మూల సిద్ధాంతాల్ని ఒప్పుకుంటాడు. అపోస్తుల బోధ అని అంటే మూల సిద్ధాంతాలు. అంతేకాకుండా ఇది పుస్తకం అంతట్లో అంటే బైబిల్ గ్రంథం అంతట్లో కూడా ఈ మూల సిద్ధాంతాలను సమతుల్యంగా దేవుడు నెరవేర్చడం మనం చూస్తా రావచ్చు. వీటిలో పెద్ద వివాదాస్పదమైన సిద్ధాంతాలు ఏమి ఉండవు. ఇవి మూల సిద్ధాంతాలుగా మనము చూస్తా రావచ్చు. కనుక ఇలాంటి మూల సిద్ధాంతాల నుంచి వైదొలుగుతూ స్వలబ్ధి కొరకు, ఆర్థికమైన లబ్ధి కొరకు, వాళ్ళ ప్రఖ్యాతి కొరకు, వాళ్ళ సుఖము కొరకు, లేక పౌలు మీద అసూయ కక్షతో వాళ్ళు చేస్తా ఉంటున్న ఈ పనిని తృణీకరిస్తూ ఆయన అంటున్నాడు, చాలా జాగ్రత్త తీతు, నువ్వు నీ జీవితాన్ని చాలా చక్కగా భద్రపరచుకో. ఇలాంటి అబద్ధ బోధకులు ఆ చెప్తున్న ఈ లాభము సంపాదించగలిగే, పేరు సంపాదించగలిగిన బోధకి పడొద్దు అని చెప్తున్నాడు. ఇది మొట్టమొదటిది, లేఖనానికి విరోధమైన బోధ చేయడం అబద్ధ బోధ. రెండవది, బోధ సరిగ్గా ఉండొచ్చు కానీ జీవితం సరిగ్గా లేకపోతే ఆ వ్యక్తి కూడా అబద్ధ బోధకుడే అవుతాడు. అబద్ధంగా బోధించిన వ్యక్తి అబద్ధ బోధకుడు అవుతాడు, అబద్ధంగా బ్రతికిన వ్యక్తి కూడా అబద్ధ బోధకుడు అవుతాడు. కనుక పౌలు తీతుకి ఆయన ప్రోత్సాహం ఇస్తా ఉంటున్నాడు, నువ్వు చెప్పే సరుకు కూడా చూసుకో, అది వాక్యానుసారమే ఉండాలి. నువ్వు బ్రతికే జీవితం చూసుకో, అది కూడా వాక్యానుసారమే ఉండాలి. ఈ రెండూ ఎప్పుడైతే వాక్యానుసారం అవుతాయో అప్పుడు మాత్రమే మనము దేవుని దృష్టికి వాక్యానుసారమైన వ్యక్తులుగా కనిపిస్తాం. కానీ కుట్టి చెప్పడం మాత్రమే కాదు, కానీ చెప్పి బ్రతకడం చాలా కీలకమైనది. ఇదే యేసు ప్రభువారు చాలా చక్కగా తన జీవితం అంతట్లో చూపిస్తా వచ్చాడు. ఆయన చెప్పిందే చేశాడు, ఆయన చేసిందే చెప్తా వచ్చాడు. రెండవ వచనంలో చెప్తున్నాడు, పురుషులు పెద్దవాళ్ళు ఎవరైతే ఉంటారో, అంటే యాభై సంవత్సరాల కంటే పైబడిన వాళ్ళు, వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు చాలా ఆశా నిగ్రహంతో, వాళ్ళు చాలా ప్రేమతో, వాళ్ళు ఇంకో మాటలో ఈ విశ్వాసంలో చాలా స్థిరంగా ఉండాలి అని చెప్తా ఉంటున్నాడు. స్త్రీల దగ్గరికి వచ్చినప్పుడు ఆయన చెప్తా ఉంటున్నాడు, స్త్రీలు ఎవరైతే ఆ వృద్ధాప్యంలో ఉంటా వచ్చారు అటు బిడ్డలు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకు అనంటే మీరు ఏదైతే మంచిదో దాన్ని బోధిస్తూ దానిని అనుసరించి బ్రతికే వారిగా ఉండాలి. అప్పుడు మాత్రమే మీరు పడొచ్చు యవన తరానికి, అది స్త్రీలు కావచ్చు పురుషులు కావచ్చు, మీరు మాదిరిగా ఉండొచ్చు. మాదిరిగా ఉండడానికి ఉట్టి చెప్పడం కాదు, కానీ చేస్తూ చెప్పడం అనేది చాలా కీలకమైంది. చెప్పిందే ఆ చేయాలి, చేసిందే చెప్పాలి. ఇది కీలకమైన మన బోధకి ముద్ర వేసే అద్భుతమైన విషయం. లేకపోతే మనం ఉట్టి చెప్తూ దాన్ని మనమే చేయట్లేదు అని అంటే మనం దాన్ని విశ్వసించట్లేదని, విశ్వసించకుండా చెబుతా ఉంటున్నాము అని అంటే అది లబ్ధి కొరకు చేసిన పని అవుతుంది. ఎప్పుడైతే ప్రవర్తనని వాక్యానుసారంగా పెట్టుకుంటారో అప్పుడు అలాంటి ప్రవర్తనతో అలాంటి బోధతో ఈ యవనస్తులైన సహోదరులనేమి యవనస్తులైన సహోదరులనేమి మనము అద్భుతంగా ప్రభు కొరకు వాళ్ళని స్థిరపరచగలిగిన వారంగా ఉంటాం. అప్పుడు ఎవ్వరు మన మీద ఏ నింద వేయడానికి వీల్లేదు, ఒక్క తప్పు కూడా మనకి దొరకదు అని చెప్తా ఉంటున్నాడు. యోసేపు జీవితంలో చూసినట్లయితే, దానియేలు జీవితంలో చూసినట్లయితే ఒక్క తప్పు కూడా వారికి శత్రువులకి వారి మీద దొరకలేకుండా అన్యాయము చేస్తా వచ్చారు. కనుక మన జీవితాల్లో ఏ లోపము ఉండడానికి వీల్లేదు. దాంతో పోరాడి ప్రభు యొక్క శక్తిపై ఆధారపడుతూ సాగిపోయే వారిగా ఉండాలి. ఈ మాదిరి జీవితంతోనే యవనస్తులైన పురుషులేమే యవనస్తులైన స్త్రీలేమే వాళ్ళని ప్రోత్సహించవచ్చు, వాళ్ళని బలపరచవచ్చు, వారిని అంతకంతకు అంతకంతకు ప్రభుకి చాలా సమీపంగా పెంచవచ్చు. ఉట్టి బోధ వల్ల ఇది ఈ పని జరిగేది కాదు, కానీ జీవితాన్ని చూపించి ఆ జీవితం బట్టి వాళ్ళు బోధని చెప్పేవారిగా ఉండాలి. అంటే వీళ్ళ జీవితం బోధ కంటే బలమైంది అనేది కానే కాదు. ఆహారము తినేటప్పుడు కింద పళ్ళెం గట్టిగా ఉండాలి కదా. కనుక జీవితము ఆ ఈ జీవితం ఆహారం కాదు, జీవితము ఆహారాన్ని సిద్ధపరచదు, కానీ జీవితం ఆహారాన్ని చక్కగా అందించగలదంతే. తీతుకు చెప్తా ఉంటున్నాడు, తీతు నువ్వు చక్కటి బోధ చేస్తావు మంచిదే, కానీ జీవితాన్ని కూడా క్రమపరచుకో, లేకపోతే ఈ చక్కటి బోధని తృణీకరించే ఆస్కారాన్ని మనం వారి చేతిలో పెడతా ఉంటున్నాము. ఆ తర్వాత ఆయన బానిసల గురించి మాట్లాడుతూ అంటున్నాడు, ఈ బానిసలు ఆ వీళ్ళకి హక్కులు ఉండవు, వీళ్ళకి జీతం ఉండదు, ఆ వీళ్ళు వీళ్ళకి ఇష్టాలు ఏముండవు. కాబట్టి ఇలాంటి బానిసలు ఎదురు మాట్లాడకుండా దీనులై ఉండండి. ఎందుకు అని అంటే మీరు మీ యజమానునికి ఎప్పుడైతే దీనులై ఉంటారో మీరు సువార్తని చాలా ఆకర్షణీయంగా వాళ్ళకి చెప్తారు. అంటే వీళ్ళు యజమానుడికి సువార్త చెప్పే ఆ అంతస్తులో ఉంటున్నప్పుడు వీళ్ళు చాలా జాగ్రత్తగా జీవిస్తూ ఉంటున్నారు. ఎంత జాగ్రత్తగా వీళ్ళు జీవిస్తూ ఉంటున్నారంటే యేసు దేవుడు రక్షకుడు అని గనక నిజంగా వీళ్ళు చెప్తే దాన్ని అనుసరించి వీళ్ళు జీవించకపోతే ఆ సువార్తని వీళ్ళని బట్టి ప్రజలు తృణీకరిస్తారు. ఒక సువార్థికునిలో బట్టి సువార్తకు బలం రాదు, సువార్తకి బలం దేవుడే. అయితే దీన్ని అందించే సువార్థికుడు దాన్ని బలం పెంచడానికి అందించట్లేదు, కానీ చూస్తున్న వ్యక్తి ఈ వ్యక్తి జీవితాన్ని చూసి ఈ సువార్తని నమ్మడానికి లేక వినడానికన్నా ఇష్టపడేవాడిగా ఉంటాడు. అందుకే దేవునికి నచ్చేటట్టు లేక ఈ దేవుడు తృణీకరించబడకుండా ఉండడానికి మన ప్రవర్తనని చాలా జాగ్రత్తగా పెట్టుకోమని తిమోతికి రాస్తున్నాడు. పదకొండవ వచనం నుంచి ఆయన చెప్తున్న మాట, దేవుని యొక్క కృప అందరి రక్షణ కొరకు వస్తా వచ్చింది. అందరి రక్షణ అంటే ఏదో గుడ్డి విశ్వాసం ఏదో జరుగుతుందనే ఓ భ్రమ కాదు. ఈ గుడ్డి విశ్వాసము బట్టి యేసు ప్రభు నమ్మడము ఇది రక్షణ కాదు. కానీ ఈ రక్షణ ఒకవేళ వాస్తవమైతే, ఈ రక్షణ ఒకవేళ నిజమైతే, ఈ రక్షణ మనలని మనలో దైవత్వాన్ని తీసుకొని వస్తుంది, మనలో మార్పుని తీసుకొని వస్తుంది, మనలో ఆయనకి నచ్చే విధములో బ్రతికేందుకు మనల్ని తయారు చేసేదిగా ఉంటుంది, రాకడ గురించిన నిరీక్షణతో మనల్ని నింపేదిగా ఉంటుంది. అంతేకాకుండా ప్రభు మనల్ని అద్భుతంగా రక్షిస్తూ వచ్చింది దేనికి అని అంటే ఆయన మనము ఆయన మహిమ కోసం జీవించడానికి. ఆ, తీతు అంటున్నాడు, ఎవరు నిన్ను తృణీకరించకున్నట్లు తీతు నీ జీవితాన్ని జాగ్రత్తగా చూసుకో అని అంటున్నాడు. కనుక మన జీవితాన్ని కూడా ప్రభువు విశ్వసించిన తర్వాత మనం ఆయన పనివాళ్ళం అయిపోతాం, మనం ఆయన బానిసలం అయిపోతాం. కనుక పూర్తిగా ఆయనకు అప్పగించుకున్న వారమే జీవించే ఆ ధన్యతలో బ్రతుకుతేనే మన జీవితం ఇంకోళ్ళకు ఉపయోగకరంగా, మనకు కూడా నిత్యత్వానికి లాభదాయకంగా ఉంటుంది. ఒకవేళ ఉట్టి భక్తి చేస్తూ ఇంకో పక్కన భ్రష్టత్వాన్ని పెంచుకుంటా ఉంటే వదినాన మనకు మనం కీడు చేసుకున్న వారం అవుతాం, చుట్టుండే ప్రజలకు కూడా కీడు చేసిన వారం అవుతాం. ప్రియ తండ్రి, నమ్మకమైన దేవ, మా జీవిత యాత్రలో నీవు కోరుకుంటున్న అంతస్తు మేము జీవించే కృపను అనుగ్రహించి నడిపిస్తున్నాం. యేసు ప్రభు మా రక్షకుడి నామములో అడుగుతున్నాం తండ్రి, ఆమేన్.